ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాలభైరవాయై నమో నమః. గంగే చ యమునే చైవ కృష్ణా గోదావరి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, జ్యోతిష్య అభిమానులకు, పుష్కర స్నాన అభిలాషులకందరికీ స్వాగతం పలుకుతూ ఈ మే నెలలో ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఈ మే నెలలో పన్నెండు సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి నర్మదా నది పుష్కరాల స్నానాలు, వృషభ రాశిలో గురువు పన్నెండు సంవత్సరాల తర్వాత సంచారం చేయడం వలన మనమందరము కూడా నర్మదా నది పుష్కర స్నానాన్ని ఆచరింప చేసుకుందాం. గతించిన పెద్దవారందరికీ పిండ ప్రదాన శ్రాద్ధ కార్యక్రమాలు పెట్టేసి వారి ఆశీస్సులు మనకు శ్రీరామ రక్ష అని చెప్పి గమనించాలి. ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం. మేషరాశిలో రవి శుక్ర సంచార స్థితి, వృషభ రాశిలో ఏడాది తర్వాత దేవగురు బృహస్పతి సంచార స్థితి, కన్యరాశిలో కేతు సంచార స్థితి, కుంభరాశిలో శనైశ్వర స్వామి స్వక్షేత్ర సంచార స్థితి, మీనరాశిలో కుజుడు బుధుడు రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. ధనుసు రాశి వారు చైత్రమాస అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తనగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు, పూర్వాషాఢ నక్షత్రంలోని నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనుసు రాశి అవడం జరుగుతుంది. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏ, యో, బా, బి, బు, ధ, బా, డ, బే అక్షరాల వారందరూ కూడా ధనుసు రాశి జాతకులే. ధనుసు రాశికి అధిపతి దేవగురు బృహస్పతి. పన్నెండు సంవత్సరాల తర్వాత దేవగురు బృహస్పతి వీరి రాశాధిపతి ఆరవ స్థానంలో వృషభ రాశిలో శత్రుస్థానంలో సంచారము చేయడము కొద్దిపాటి యోగం అనుకోవచ్చు, కొద్దిపాటి ఇబ్బందికరం అనుకోవచ్చు అనే రెండింటిని గమనించగలగాలి. అలాగనే వీళ్ళకు తృతీయంలో శని భగవాను సుక్షేత్రకారకుడు, అర్ధాష్టమ కుజుడు, కుజుడు బుధుడు రాహు సంచార స్థితి ఉండడం, ఒకవైపు కుజదోష ప్రభావంగా పరిగణించే పరిస్థితి ఉంటుంది. పంచమ స్థానంలో రవి శుక్ర సంచార స్థితి, ఆరవ స్థానంలో గురు సంచార స్థితి, రాజ్యస్థానంలో కేతు సంచార స్థితి ఉండడం వలన దృఢమైన సంకల్పం కలిగి వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో ప్రపంచ వ్యాప్తంగా వీరు ప్రసార మాధ్యమంలో ఎక్కువ పనిచేసేవారు ఈ ధనుసు రాశి జాతకులు. ఏదైనా ఒక విషయాన్ని అందరికన్నా మొట్టమొదట తెలుసుకోవాలని, న్యూస్ అనగానే ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ అంటే ప్రపంచంలో నలుమూలల ప్రతి ఒక్క అంశాన్ని తెలుసుకోవాలి అనే వీరి యొక్క జిజ్ఞాస ఉంటుంది. వీరికి అన్ని కళల యందు ప్రావీణ్యత ఉంటుంది. సంగీతము, సాహిత్యము, నృత్యము, ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు, ప్రకృతి, పర్యావరణము, ఆధ్యాత్మికత చింతన, ధార్మిక చింతన, సత్ప్రవర్తన, ఆరోగ్య నియమాలు పాటించడంలో ధనుసు రాశి జాతకులు వారికి వారే సరిసాటి అని చెప్పే పరిస్థితి ఉంటుంది. కాకపోతే వీళ్లను తల్లిదండ్రులు అర్థం చేసుకోరు. అన్నదమ్ములు వీరి యొక్క సంపాదన కావాలి, కానీ వీళ్ళ యొక్క భావాలతో అవసరం లేదు. వీరి పిల్లలు ఎంతసేపు ఉన్నా మీరు నాకే సొంతము, నీ సంపాదన నాకే కావాలని పిల్లలు ఒకవైపు వీళ్ళను బాధ పెట్టడం, వీళ్ళ భావాన్ని పంచుకునే వారు లేకపోవడం ఇబ్బందికరం. అదే కాకుండా చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు సమస్యలు వీరిని మానసికంగా శారీరకంగా కుంగదీసే పరిస్థితి ఉంటుంది. కనుక ఇలాంటి కాల సమయంలో యోగా, ఆసనం, మెడిటేషన్ లాంటివి వీరికి యోగాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆరవ స్థానంలో ఈ నర్మదా నది పుష్కరాల సందర్భంగా వృషభ రాశిలో గురు భగవానుడు శత్రుస్థానంలో సంచారం చేయడం వలన కొద్దిపాటి రుణభయం, రోగభయం, శత్రుభయం, స్థానచలనం లాంటివి ఎన్నో రకాలుగా ఇబ్బందులు ఉంటాయి. కనుక మౌనంగా ఉంటూ, ధ్యానంగా ఉంటూ మీ మనస్సు ఏదైతే చెప్తుందో దాన్ని పాటించగలిగినట్లయితే అన్నింటా విజయం మీ సొంతమవుతుంది. సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, హార్డ్వేర్ ఉద్యోగస్తులు, సినిమా రంగంలో ఉండబడిన వారు, ప్రచురణ రంగం, electronic media, print media, YouTube, వాట్సాప్లో పనిచేసే వారందరూ కూడా ఎంతో జాగ్రత్త అవసరమని చెప్పి గమనించాలి. కనుక ఈ అమావాస్య రోజున కాళభైరవ స్వామి వారికి పూజ చేసుకోవడం, వీలైతే నక్షత్రాలు ఇరవై ఏడు కనుక ఈ ఇరవై ఏడు రకాల వస్తువులతో దిష్టి దించుకొని ప్రవహించే నీటిలో వేయడం, అలాగే మీరు ఎంత బరువు అయితే ఉంటారో అంత బరువు కల ఉప్పును తులాభారం చేసి నీటిలో కలపడం వలన రాహు దోషం తొలగి శత్రువులు తగ్గిపోయి తంత్ర తాంత్రికపరమైన దోషాల నుంచి మీరు బయటపడతారు అని చెప్పి గమనించాలి. మే నెలలో ముఖ్యమైన పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. ఒకటవ తారీఖు నుండి పన్నెండవ తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు. ఈ నర్మదా నది ఎక్కడ పుడుతుందయ్యా అంటే అమర్కంఠ అనే ప్రాంతంలో పుట్టడం, అంటే ఇది మధ్యప్రదేశ్లో ఉండడం, అక్కడి నుంచి సుదీర్ఘమైన ప్రయాణం చేసి ఓంకార క్షేత్రంలో ప్రవహిస్తూ అనేక నదులలో ఉపనదిగా కలిసి ప్రయాణం చేస్తుంది. కనుక మనమందరము కూడా ఓంకార క్షేత్రాన్ని దర్శించినట్లుగా పుష్కర స్నానం చేసుకుందాం.
ముక్కోటి దేవతలకు ఆశీస్సులు పొందుదాం. పన్నెండు సంవత్సరాల తర్వాత రాబోతు జరుగుతూ ఉండబడినటువంటి ఆ నర్మదా ఈశ్వరుణ్ణి స్మరిద్దాం, ధ్యానిద్దాం. గతించిన పెద్దవారందరికీ కూడా శ్రాద్ధ కర్మలు, పిండ ప్రదానాలు పెట్టేసి వారి యొక్క ఆశీస్సులు పొంది శ్రీరామ రక్షగా భావిద్దాం. అలా కుదరలేదు, వెళ్ళలేదు అనుకుంటున్న వారందరూ కూడా ఈ కింది నెంబర్ని మీరు సంప్రదించినట్లయితే, మీ గోత్రామాలు పంపించినట్లయితే నర్మదా నది దగ్గర నుంచి మీకు వాట్సాప్ కాల్ ద్వారా ప్రత్యక్షంగా ప్రసారంగా చూపిస్తూ మీకు పుష్కర పూజా కార్యక్రమాలు, గతించిన వారి యొక్క వారికి పిండ ప్రదానాలు చేయించి ప్రసాదంగా కూడా ఆ నర్మదా నది జలాలను మీకు ప్రసాదంగా అందజేయడం జరుగుతుంది. ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించగలరు. అలాగనే మనం ఇంకనూ ఈ యొక్క మే మాసంలో అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర. ఈ పాత్రలో పన్నెండు రాసులను అచ్చు వేయడం జరుగుతుంది. కనుక ఈ పాత్ర వల్ల ఉపయోగాలేలో ఒకసారి గమనిద్దాం. ఈ యొక్క శబ్ద తరంగాల వలన ఇంట్లో ఉండబడినటువంటి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం, గ్రామంలో దేశంలో సంచరించేటువంటి మహాలక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి రావడం జరుగుతుంది. అలాగనే ఈ పాత్రతో పాటు మనకు ప్రతిరోజు కాళభైరవనామ స్మరణ చేసే అదృష్టం కూడా కలుగుతుంది. అలాగే ఇంట్లో కూష్మాండ దీపం పెట్టడం వలన నరదృష్టి శత్రు ప్రభావాలు తొలగిపోతాయి. అలాగనే తంత్ర తాంత్రికపరమైన దోషాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి. ఈ యొక్క అక్షయ పాత్రతో పాటు కాళభైరవ స్వామికి ఒక పిరమిడు, డాలరు, కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమం చేయించడం జరుగుతుంది. మన యొక్క దేవాలయంలో శుద్ధాష్టమి, పూర్ణిమ, బహుళాష్టమి, అమావాస్య తిథుల యందు నిత్యము కాళభైరవ హోమ కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అలాగనే దిష్టిని కూడా ఇరవై ఏడు రకాల వస్తువులతో మీకు దిష్టి తీయించడం కూడా జరుగుతుందని చెప్పి గమనించాలి. అలాగా శని దోషానికి లగ్నంలో కానీ, రాశిలో కానీ, నాలుగులో కానీ, ఎనిమిదిలో కానీ వ్యయంలో శని సంచార స్థితి ఉన్నప్పుడు శని భగవానికి ప్రతిస్వరూపమైన ఉప్పును తులాభారంగా చేయించి ఆ ఉప్పును నీటిలో పోసి ఆ నీటితో మహాదేవుడికి రుద్రాభిషేకం చేయడం వలన మృత్యు అపమృత్యు దోషాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించగలగాలి. కనుక ఈ దురదృష్టాన్ని తొలగించుకొని అదృష్టానికి స్వాగతం పలకాలి అనుకుంటున్న వారు వారికి అందరికీ కూడా మన యొక్క దేవాలయంలో కర్మను దానం చేయడం జరుగుతుంది. ఈ కాళభైరవ సేవకులు మీ యొక్క గోత్రనామాలు చెప్పి మీరు ఏదైతే వ్యాధితో, ఏదైతే రుణంతో, ఏదైతే సమస్యలతో, ఏదైతే రుణ సమస్యలు, కోర్టు సమస్యలు, వివాహ సమస్యలు, సంతాన సమస్యలు అంటే ఒక్కొక్కరి ఒక రకమైన సమస్య ఉంటుంది కనుక ఆ సమస్యను సంపూర్ణంగా నివారించే శక్తి కాళభైరవుడికి ఉంటుంది కనుక కాలభైరవుడి సేవకులుగా మీ కర్మను మేము తింటున్నాము, మీకు ఉత్తమగతులైనటువంటి జీవితాన్ని ప్రసాదించునుగాక. ఒక ధర్మాత్ములాగా, ఒక గుణవంతుడులాగా, సత్ప్రవర్తన కలిగిన వ్యక్తిగా, దీర్ఘాయుష్మంతులుగా మీకు ఏది కావాలంటే అది వరాన్ని ప్రసాదించడం జరుగుతుందని చెప్పి గమనించాలి. కనుక మనమందరం కూడా కర్మను దానం చేసుకుందాం, అదృష్టాన్ని పొందుదామని చెప్పి తెలుసుకోవడం జరుగుతుంది. కనుక ఆసక్తి గలవారు మీ సమస్యలోంచి త్వరితగతిన బయటపడాలంటే కలియుగ కాలంలో కాళభైరవ స్వామి వారికి కర్మను దానం చేసి అదృష్టాన్ని పొందే మార్గం ఇదొకటే అని చెప్పి గమనించాలి. అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పేరు, పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, సమయం మీరు రాసి వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణ వంద సంవత్సరాల జాతకం రాసి పంపించడం జరుగుతుంది. మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియచేస్తూ మీరు విజయం సాధించేంత వరకు మా వైపు నుంచి మీకు ఆధ్యాత్మిక సలహాలు, సూచనలు ఇవ్వడం జరుగుతుంది. చాలామందికి డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలియజేస్తూ ప్రస్తుత కాలమాన ప్రకారంగా గ్రహాల యొక్క స్థితిగతిని తెలియజేస్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవ్వల ద్వారా భూత, భవిష్యత్, వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్న వారందరూ కూడా ఈ కింది నెంబరు సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించుకొని జ్యోతిష్యం తెలుసుకోగలరు. మన యొక్క కాళభైరవ స్వామి యొక్క దేవాలయంలో ఎవరైతే జ్యోతిష్యం చెప్పించుకుంటారో వారందరికీ కూడా మనము మన యొక్క దేవాలయంలో కాళభైరవ పూజ చేసేటప్పుడు మీ గోత్రనామాలతో పూజ చేసి మీకు వాట్సాప్ కాల్ ద్వారా ప్రత్యక్షంగా చూపిస్తూ, అలాగనే మీ పేరు పైన ఒక కాళభైరవ స్వామి యొక్క ముడుపు, అలాగనే కూష్మాండ దీపము, హోమ కార్యక్రమం చేయించడం జరుగుతుందని చెప్పి గమనించాలి. మీ అబ్బాయి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా, ఎందుకు అవ్వట్లేదో తెలుసుకోండి. మీ యొక్క అబ్బాయి యొక్క జాతకంలో కానీ అమ్మాయి యొక్క జాతకంలో యోగాలు ఏమున్నాయి, దోషాలను తెలుసుకొని చేసినట్లయితే వారి యొక్క జీ తొందరగా వివాహం అవడం, అద్భుతమైన విజయాలు మీ సొంతమవుతాయి. అలాగే వివాహమైనటువంటి భార్యాభర్తలు తరచుగా గొడవ పడుతున్నారా, ఎందుకు గొడవ పడుతున్నారో తెలుసుకోండి. భగవంతుడి యొక్క ఆశీస్సులు ఒక ముడుపు కట్టి మీ భార్యాభర్తల జీవితాన్ని సుఖమయం చేసుకోగలరు అని చెప్పి కాళభైరవ స్వామికి దేవాలయం నుంచి ఒక చిన్న విన్నపం. అందరికీ శుభం, జయం, లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం. శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కర్మ నివారణ నరదృష్టి నివారణ కాళభైరవ దేవతార్పణమస్తు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేస్తున్న వీడియోలు ఆధ్యాత్మికంగా మీకు ముందస్తుగా తెలుసుకోవాలి అనుకుంటున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన తర్వాత గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అన్న బటన్ కూడా ప్రెస్ చేయండి. ఈ యొక్క భక్తి సమాచారాన్ని మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేదా మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారికి కూడా అందజేసి నర్మదా నది పుష్కర భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు.